ఒంగోలు పవర్ ఆఫీస్ రోడ్ ఎంజిఓ కాలనీలో శ్రీ అరవింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్స విజయవంతం వివరాలు మీడియా సమావేశం ద్వారా వివరించిన డాక్టర్ నరేంద్ర అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ ముప్పై ఐదేళ్ల యువకుడు విపరీతమైన కడుపు నొప్పితో అరవింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ను సంప్రదించగా వైద్య పరీక్ష నిర్వహించి తదనంతరం ప్రేమ్ క్రీ ఎస్ట్రో స్టూలో స్టీవ్ పట్టిందని గుర్తించి పేషెంట్కు పరిస్థితిని వివరించారు అధునాతమైన ఎండోస్కోపిక్ పిక్ ఆల్స్ట్రా సౌండ్ ఉపయోగించి పుట్లు లేకుండా కోత లేకుండా ఎండోస్కోపీ ద్వారా స్టెంట్ వేసి షీము మొత్తం తీయడం జరిగిందని వైద్య పైకర తదనంతరం పేషెంట్కు పూర్తిగా నొప్పి నుండి ఉపశమనం కలిగి మూడవ రోజు డిశ్చార్జ్ చేయడం జరిగిందని తప్పనిసరిగా ఆపరేషన్ అవసరం అయ్యే ఈ సమస్యను అధునాతిక పరికరాలతో అనుభవస్థులైన వైద్య బృందంతో శాస్త్రీయతతో వైద్యం అందించినట్లు అరవింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ నరేంద్ర మీడియాకు వివరించారు ఈ వైద్య ప్రక్రియలో తోడ్పడిన డాక్టర్ వెంకటేష్ డాక్టర్ రమేశ్వరరావు డాక్టర్ భానుతేజ మరియు అరవింద హాస్పిటల్ స్టాఫ్ను ఆయన అభినందించారు ఈ వైద్యం ప్రకాశం జిల్లాలోనే ప్రథమంగా అరవింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే జరిగిందని గ్యాస్ట్రో ఎలక్ట్రాలజీ శాసకోశ విభాగం చెందిన నేటి వైద్యం అరవింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉండదని దానిని ప్రకాశం జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ నరేంద్ర పేర్కొన్నారు పెద్ద పెద్ద నగరాల్లో ఉండే ఈ అన్ని వైద్య సదుపాయాలు అరవింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏర్పాటు చేయడంబడిందని తెలియజేశారు ప్రజలు వినియోగించుకోవాలని కోరారు అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒంగోలు ఎన్జిఓ కాలనీ రోడ్లో సమావేశం అయి ఉన్నారు నా పేరు డాక్టర్ మందల్పు నరేంద్ర మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అండ్ చీఫ్ ఇంటర్వెన్షనల్ ఎండోస్కోపిస్ట్ ఇవాళ మనం ఒక ఒంగోలులో జరిగిన ఒక క్లిష్టమైన ప్రొసీజర్ గురించి ఆ ప్రొసీజర్ యొక్క డీటెయిల్స్ గురించి దానివల్ల జరిగిన బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము అక్టోబర్ ఇరవై నాలుగున మన దగ్గరికి ఒక ముప్పై ఐదేళ్ళ యువకుడు వచ్చిన్నాడు తను మన ఉంగోలు శివార్లలోని వల్లూరు గ్రామస్తుడు తను వచ్చిన పరిస్థితి ఏంటి అంటే క్లోమగ్రంథి క్లోమగ్రంథి అంటే పాంక్రియాస్ ప్యాంక్రియాస్ అనేది కుళ్ళిపోవడం వల్ల నెక్రటైజింగ్ పాంక్రిటైటిస్ అనే కండిషన్ తోటి మన దగ్గరికి వచ్చిన్నాడు నెక్రటైజింగ్ పాంక్రిటైటిస్ వల్ల తనకి పాంక్రియాస్ చుట్టుపక్కల ఒక చీముగులలాగా ఫామ్ అయ్యింది దాన్ని వాల్డ్ ఆఫ్ నెక్రోసిస్ అని అంటారు దానివల్ల తనకి కంటిన్యూస్గా ఫీవర్ రావడం పెయిన్ రావడం తిన్నది వంట పట్టకపోవడం కంటిన్యూస్గా వామిటింగ్స్ అయిపోయి బరువు తగ్గిపోవడం క్రమేపీ ఆయన బరువు అంతా క్షీణించడం అనేది మొదలుపెట్టింది సో మనం ఏం చేసాము దానికి ఒక ఆ నీటి గుళ్ళకి రెండు టైప్స్ ఆఫ్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది ఒకటేంటి సర్జికల్గా అంటే ఆపరేషన్ చేసి మొత్తాన్ని ఏదైతే చెడిపోయిందో దాని మొత్తాన్ని తీసేసి తద్వారా ఇంప్రూవ్మెంట్ అనేది ఒక స్కోప్ ఉంటుంది ఇంకొకటి ఏంటి అంటే ఎండోస్కోపీ ద్వారా అంటే కుట్టు కోత లేకుండా ఎండోస్కోపీ ద్వారా ఆ ఆ నీటి గుళ్ళని ఆ చీమ్ గుళ్ళని ఏదైతే ఫామ్ అయిందో దాని మొత్తాన్ని తీసేసే ఇంకొక ప్రొసీజర్ అనేది చేయవచ్చు ఈ టూ ఆప్షన్స్ మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కానీ సర్జికల్ ప్రొసీజర్ అనేది పేషెంట్కి కొంచెం మార్బిడ్ మార్బిడ్ అంటే ఎక్కువ రోజులు హాస్పిటల్ ఉండటం కానీ తద్వారా డి రికవరీ అనేది డిలే అవ్వడం కానీ జరగచ్చు ఎండోస్కోపిక్గా మనం సిస్టోగ్యాస్ట్రాసమీ అనే పద్ధతి ద్వారా ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక న్యూ విధానం ద్వారా ఆ నీటి ఆ చీము గుళ్ళని ఏదైతే ఉందో దాన్ని కడుపు లోపలికి కార్చేసి ఆ చీము గుళ్ళ లోపల ఉన్న కుళ్ళు పదార్థాన్ని ఎండోస్కోపీ ద్వారానే దాన్ని మొత్తాన్ని మనం డిబ్రైట్మెంట్ అనేది చేసేసాం దాన్ని ఎండోస్కోపిక్ నెక్రోజెక్టమీ అని అంటారు ఇది టోటల్ ఒక టూ సెషన్స్లో జరిగింది ప్రొసీజర్ అంతా థర్డ్ సెషన్ జరిగే టైంకి మనం లోపల ఉన్న చీము మొత్తం పోయి పేషెంట్ హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యి నడుచుకుంటా ఇంటికి వెళ్ళాడు పేషెంట్ టోటల్ హాస్పిటల్ స్టే వచ్చేసి మూడు రోజులు మాత్రమే అండ్ ప్రొసీజర్ అయిన తర్వాత పేషెంట్ ఇమీడియట్లీ డే వన్ నుంచే ఆహారం అనేది తీసుకోవడం అనేది మొదలైంది ఇప్పుడు ప్రస్తుతం పేషెంట్ బరువు కూడా నాలుగు కేజీలు పెరుగున్నాడు దట్ దట్ ఇస్ వెరీ బిగ్ ఇంప్రూవ్మెంట్ ఫర్ ఎనీ ఫ్యాంగ్రి డైటెస్ పేషెంట్ అనమాట నా పేరు డాక్టర్ వెంకటేష్ వెంకటేశ్వర డాక్టర్ నేను ఈ ప్రొసీజర్ అనేది ఫ్యాంగ్రియా సంబంధించిన ప్రొసీజర్ కాబట్టి బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్లో క్లిష్టమైన ఆర్గాన్ అనేది ప్యాంక్రియాస్ దాని చుట్టూ కానీ దాని యొక్క అసోసియేట్ ఆర్గాన్స్ కానీ చాలా క్లిష్టమైన ప్లేసెస్లో ఉంటుంది కాబట్టి ఇది సర్జికల్గా చేసినప్పుడు పేషెంట్ యొక్క కంఫర్ట్ లెవెల్స్ కానీ పేషెంట్ యొక్క ఇంప్రూవ్మెంట్ కానీ ఇబ్బంది అవ్వచ్చు అదే ఒక ఎండోస్కోపిక్ ప్రాసెస్ ద్వారా చేయడం అనేది ఇది చాలా గా జరిగే ప్రొసీజర్ అన్నీ పెద్ద పెద్ద ఊర్లు హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఢిల్లీ న్యూఢిల్లీ ఇలాంటి వాటి ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్లో జరిగే ప్రొసీజర్ అలాంటి ప్రొసీజర్ ఒంగోలులో జరగడం అనేది డెఫినెట్గా పేషెంట్ పరంగా ఈ ఒంగోలు వాస్తవ్యం కానీ ఇది చాలా అడ్వాంటేజ్ ఉపయోగ ఉపయోగకరమైన ప్రొసీజర్ ఇది సో ఇలాంటి ప్రొసీజర్స్ ఏమైనా రేర్ ప్రొసీజర్స్ ఉన్నప్పుడు మన హాస్పిటల్కి వచ్చి కాంటాక్ట్ అయ్యి దాని యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ తెలుసుకోవడం తెలుసుకోమని జనాలకు నేను తెలియజేశాను సో ఇందులో ఉంది ఆల్మోస్ట్ ఒక పది సెంటిమీటర్ సైజులో ఉంది దాని లోపల ఈ తెల్ల భాగం అనేది అంతా కూడా ఆ కుళ్ళిపోయిన పార్ట్ అనమాట దాన్ని నెక్రోజం అంటారు సో మనం చేసిన ప్రొసీజర్ ఏంటి అంటే దాని లోపలికి ఒక స్టెంట్ అనేది ఒకటి డిప్లయ్ చేస్తాం ఆ స్టెంట్ అంటే ఏంటంటే మెటల్ స్టెంట్ ఆ లోపల ఉన్న చిమ్గులలోకి ఒకటి కడుపు లోపలికి ఒకటి కనెక్షన్ లాగా మనం దాన్ని డిప్లాయ్ చేస్తాం తద్వారా ఏం జరిగింది అని అంటే ఆ లోపల ఉన్న కుళ్ళు పదార్థం అంతా కడుపు లోపలికి రిలీజ్ అయిపోతూ ఉంది రిలీజ్ అయిపోయిన తర్వాత మనం దాన్ని రిలీజ్ అయిన తర్వాత లోపల ఇలా కనిపిస్తూ ఉంటుంది మనకి లోపల కులిపోయిన భా కులిపోయిన భాగం ఇలా ఉంటుందన్నమాట ఇది కులిపోయిన పార్ట్ దీన్ని మనం ఏం చేసాము ఎండోస్కోపీ ద్వారా లోపలికి వెళ్ళి ఈ డిప్రైడ్ మెయింటైన్ చేసాం అంటే ఇప్పుడు మనకి షుగర్ డయాబెటిక్ ఫుడ్ ఏమైనా ఉంటే కనుక సర్జికల్గా అంతా ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని మొత్తం ఎలా అయితే కత్తితో తీసేస్తాము అలా ఎండోస్కోపీ ద్వారా దీన్ని కట్ చేసేసి కడుపులో పడేస్తే అది మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది సో దీన్ని ఎండోస్కోపిక్ నెక్రోజెక్టమి అని అంటారు ఈ ప్రొసీజర్ అనేది ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారి మన అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే జరిగింది అండ్ యూఎస్ సిస్టోగ్యాస్ట్రాస్టమీ ల్యాంబ్స్ అనే ప్రొసీజర్ కూడా మన ప్రకాశం జిల్లాలో ఇదే మొదటిసారి జరుగుతూ ఉంది దీనివల్ల జరిగిన మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే లైక్ పేషెంట్కి ఇమ్మీడియట్ రిలీఫ్ ఆఫ్ ద సిమ్టమ్స్ అండ్ అర్లీ రికవరీ అంటే పేషెంట్ టోటల్గా కూడా నెక్స్ట్ ఒక ఫోర్ అవర్స్ తర్వాతనే పేషెంట్ నడవడం అనేది జరుగుతుంది అండ్ వన్ డే తర్వాతనే పేషెంట్ ఆహారం తీసుకోవడం అనేది జరుగుతుంది జ్వరం వెయిట్ లాస్ అనేది కంప్లీట్గా జీరో అవ్వడం అనేది జరుగుతుంది బరువు పెరగడం అనేది జరిగింది ఇవన్నీ కూడా మనకి పేషెంట్ బెనిఫిట్స్ వల్ల ఇది అండ్ ఈ సమావేశం పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఏమైనా ఇబ్బందికర ఇబ్బందికరంగా ఏమైనా ఉంటే కనుక మనల్ని అప్రోచ్ అవ్వచ్చు అండ్ పేషెంట్కి ఒక ఒక అవగాహన సదస్సులాగా మనం క్రియేట్ చేయదలుచుకున్నాము అంటే ప్యాంక్రియాస్ అనే ప్రాబ్లం కొంచెం క్రానిక్ ప్రాబ్లం అది తోటి కంప్లీట్గా రెక్టిఫై అయిపోయే ప్రాబ్లం కాదు షుగర్ ఎలా అయితే ఉంటుందో క్రానిక్ పాంక్రియటైటిస్ అనేది కానీ అలాంటి క్రానిక్ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనమాట సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తో ఒకవేళ ఏమైనా వస్తే మన దగ్గర ఎండోస్కోపీ ద్వారా ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి సో దట్ సర్జికల్గా వెళ్తే కొంచెం మార్బిడిటీ ఉంటుంది కాబట్టి ఎండోస్కోపిక్గా మనం బెటర్ రిలీఫ్ అండ్ పేషెంట్ బెనిఫిట్ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో మనం చెప్పడం జరిగింది ఓవర్ టు డాక్టర్ బాగా సిమ్టమ్స్ ఏంటి సార్ సిమ్టమ్స్ పేషెంట్కి తిరిగిన తర్వాత వాంతులు అవ్వడం బరువు తగ్గిపోవడం కడుపు నొప్పి రావడం అనేది మెయిన్ సిమ్టమ్స్ అన్నమాట కడుపు నొప్పి చాలా ఎక్కువ కడుపు నొప్పి తీవ్రత అనేది టు సర్టన్ ఎక్స్టెంట్ ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది అంటే పేషెంట్ కరెక్ట్గా కూర్చొని కూడా కూర్చోలేకపోతుంటాడు మిల్కలు తిరిగిపోతా ఉంటాడు అంత సివిర్ పెయిన్ కారణాలు వచ్చేసరికి మద్యపానం మద్యపానం కాకుండా గాల్ లో రాళ్ళు కానీ బాడీలో ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉండటం కానీ కాల్షియం ఎక్కువ ఉండటం కానీ వంశపారంపర్యంగా వచ్చే లక్షణాల వల్ల కానీ మనకి రావచ్చు సో బ్యాంక్రిటైటిస్ అనేది వీటన్నిటిలో ఏదైనా కానీ మనకి ప్రాబ్లం వీటన్నిటి వల్ల ప్యాంక్రెటైటిస్ అనే ప్రాబ్లం రావచ్చు ప్యాంక్రిటైటిస్ అంటే ఏంటి అంటే క్లోమోగ్రం యొక్క వాపు గ్రంథి మామూలుగా బాడీలో చేసే పని ఏంటి అంటే షుగర్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది అండ్ తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేసేలాగా ఆల్కలైన్ జ్యూసెస్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది చిన్న ముఖ్య కారణం అడ్వర్టైజ్మెంట్ ఎక్కువగా అవగాహన కల్పించడం కోసం సో ఇలాంటి పెద్ద పెద్ద ప్రొసీజర్స్ మనం ఒంగో లెవెల్లో ఇప్పుడు ఏదైనా చేయగలుగుతున్నారు ఏ భాగానికి సంబంధించి అయినా భయపడిపోయి మెట్రోస్కి పరిగెత్తాల్సిన అవసరం అయితే లేదు మాకు పేషెంట్ వైఫ్ నుంచి కూడా కోఆపరేషన్ చాలా బాగుంది చెప్పినవన్నీ అర్థం చేసుకొని కరెక్ట్గా చేసుకున్నారు రమ్మన్నప్పుడు మళ్ళీ ఫాలోఅప్ కరెక్ట్గా అయ్యారు అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వడం వల్ల డాక్టర్ పేషెంట్ ఇంటరాక్షన్ బాగుంది పేషెంట్ మంచిగా ఇంప్రూవ్ అయ్యారు సో ఫ్యాంక్రియాస్కి సంబంధించి ఏ అయినా కూడా టైంకి కరెక్ట్ ట్రీట్మెంట్ అందకపోతే ప్యాంక్రియాస్కి సంబంధించిన డిసీజెస్ అనేవి ప్రాణాంతం సో ఈవెన్ ఇదైనా టైంకి అటెండ్ అవ్వకపోతే లాంగ్ డిసెబిలిటీ ఉంటుంది ప్రాణాంతకం కూడా సో కరెక్ట్ ఇన్ టైం అటెండ్ అవ్వడం వల్ల కడుపు స్టమక్ ప్యాంక్రియాస్ అనేవి రెండు కంప్లీట్గా దూరంగా ఉండే భాగాలు స్టమక్కి ప్యాంక్రియాస్కి అసలు లింక్ అనేది ఉండదు ఐ మీన్ డైరెక్ట్ కాంటాక్ట్ ఉండదు కానీ స్టమక్కి ప్యాంక్రియాస్కి మధ్యలో ఒక దారిని ఏర్పాటు చేసి ఆ ప్యాంక్రియాస్లో ఏదైతే కుళ్ళు ఉందో ఆ కుళ్ళుని మనం ఏర్పాటు చేసిన కొత్త దారి ద్వారా స్టమక్లోకి పడేలాగా చేసి అవి పేరుల ద్వారా మోషన్లో వెళ్ళిపో వెళ్ళిపోయేలా చేసిన పద్ధతి ఆ స్టమక్కి ప్యాంక్రియాస్కి మధ్యలో దారి ఏర్పాటు చేయడం అనేది ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ప్రొసీజర్ ద్వారా చే చేయడం జరిగింది స్టెంట్ వేయడం జరిగింది సో ఎటువంటి కాంప్లికేషన్లు జరగలేదు అండ్ ఇది ఈవెన్ మెట్రో సిటీస్లో కూడా చాలా అరుదుగా జరిగే ప్రొసీజర్స్ మెట్రోస్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా చాలా అరుదుగా ఒక నలుగురు ఐదుగురు స్పెషలిస్టులు ఉండి చేసే ప్రొసీజరు అలాంటి కాంప్లికేటెడ్ ప్రొసీజర్ మన కొనుగోలులో సక్సెస్ఫుల్గా చేయడం చాలా సంతోషంగా ఉంది మా యొక్క హాస్పిటల్ టీంలో లైక్ చీఫ్ ఎన్ఎస్ఎస్ డాక్టర్ లోతంగి వెంకటేష్ లైక్ డాక్టర్ భానుతేజ ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ నేను డాక్టర్ మందరపు నరేంద్రబాబు సర్జికల్ బ్యాకప్ అనేది డాక్టర్ బ్రహ్మేశ్వరరావు గారు అందరూ కలిసి ఈ ప్రొసీజర్ అనేది చేశామండి సో వీళ్ళు కాకుండా మా సపోర్టింగ్ స్టాఫ్ మా హాస్పిటల్ ఎండోస్కోపిక్ టీమ్ అయితే ఏంటి మా హాస్పిటల్ స్టాఫ్ అయితే ఏంటి వీళ్ళందరి సహకారంతో ఈ ప్రొసీజర్ అనేది చేయగలిగా అండ్ పేషెంట్ మన పేషెంట్ వచ్చేసరికి ఒక ముప్పై ఐదు అబ్బాయి అండ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులతోటి ఉన్నాడు కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా నవ్వుతా బరువు బరువు ఇప్పుడు పేషెంట్ రాగలేడు సినిమా హీరో చెప్పాలంటే సో వయసు ఊరు చూరు నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు నాకు ఇట్లా కడుపు నొప్పిగా వచ్చాను ఇక్కడికి హాస్పిటల్కి సార్ చూసి ఇట్లా బ్యాంటేజెస్ లో వేసినాయి గంటలు వేసినాయి రెండు అని చెప్పారు సార్ ఎట్లా సార్ ఏంటి అది ఇది అంటే ఇట్లా ఆపరేషన్ చేయాల్సి అది అంటే భయపడ్డాను ఫస్ట్ అంటే పోస్తారు కదా ఆపరేషన్ అంటే పోసేయడం అందుకని నేను భయపడ్డాను అట్లా సార్ అంటే ఆపరేషన్ అంటే మనం ఎండోస్కొప్తే ట్రై చేస్తాము అని చేసారు సార్ ఫస్ట్ బాగానే ఉంది ఇప్పుడు బాగానే ఎక్కువ అయ్యాను సార్ నేను సార్ డాక్టర్ గారు బ్రహ్మాండంగా చూశాను నన్ను ఇప్పుడు ఇచ్చిన మర్యాదగా రండి కూర్చోండి అని బాగా బలపేయడం ఎలా ఉంది ఏంటి ఇబ్బంది లేదు కదా అన్నట్టుగా బాగా చూసారు సార్ ఇప్పుడు చెట్ అయింది సార్ బాగానే ఉంది ప్రస్తుతానికి ఇబ్బంది లేదు ఎండోస్కోప్ ద్వారా మాత్రం భయం లేకుండా చేశాను అంతే ఫస్ట్ భయపడ్డాను ఆపరేషన్ కదా అయ్యో ఇది పోస్తారని అందరూ అన్నారు భయపెట్టారు కూడా మా వాళ్ళు అందరు నన్ను కానీ సారు ధైర్యం చెప్పి ఎండోస్కోప్ ద్వారా అంటే నాకు ఏం తెలియదు ఇంకా డైరెక్ట్గా కడుపులో దించారు బాగుంది ఏదో స్ట్రెన్ చేశారు లోపల ఇప్పుడు తగ్గిపోయింది సార్ బ్రహ్మాండ ఉన్నాను ఇలాంటి ప్రొసీజర్ ఏదైనా కానీ కంప్లీట్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా అర్థం చేసుకునే ఫ్యామిలీ అనమాట అల్టిమేట్లీ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ పేషెంట్ అనేది